వైకుంఠ ఏకాదశి ద్వాదశిన తిరుపతికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామని తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. టీటీడీ సామాన్య భక్తులకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. మూడు వేల మంది పోలీసులను భద్రతా కోసం ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు.
జిల్లా కలెక్టర్ గారికి, మీడియా మిత్రులకు, సహచర ఉద్యోగులకు నా నమస్కారాలు. వైకుంఠ ఏకాదశి రాబోయే ముప్పయో తారీఖు నుండి ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి, ఇరవై ఆరు మూడు రోజులు మరియు మిగతా రోజులు ఎనిమిదో తారీఖు వరకు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తగిన రీతిలో అటు తిరుమల ఇటు తిరుపతి రెండు ప్రాంతాల్లో కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు, భద్రతా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా తిరుమలలో ఎక్కడైతే ఈ కొత్త సిస్టమ్ని మనం ఏర్పాటు చేసి ఈ ఈ డిప్ ద్వారా ఇరవై ఐదు లక్షల మంది, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్లుగా ఈ డిప్ ద్వారా వీళ్ళు ఎవరైతే అప్లై చేశారో వారి నుండి లక్ష ఎనభై వేల మంది, రోజుకు అరవై వేల మందిని ముప్పై, ముప్పై ఒకటి, ఒకటో తారీఖున వారికి కేటాయించారు. కాబట్టి ఈ డిప్ ద్వారా ఎవరైతే ఆ టికెట్లు పొందారో వారు వారికి కేటాయించిన రోజులు, కేటాయించిన గంటల్లో, కేటాయించిన ప్రాంతం నుండి దర్శనానికి వచ్చే విధంగా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ ఎవరైతే ఈ డిప్ ద్వారా వచ్చారో వారు వాటిని సద్వినియోగం చేసుకొని పోలీస్ వారు మరియు టీటీడీ విజిలెన్స్ వారికి సహకరించి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వచ్చి సంతోషంగా దర్శనం చేసుకోవాలని మేము కోరుతున్నాం. ముఖ్యంగా ఇటీవల కాలంలో T T D board, group of ministers మీటింగ్లో కూడా చాలా కూలంకషంగా ఇవన్నీ కూడా చర్చించడం జరిగింది. అంతేకాకుండా గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లుగా తిరుపతిలో ముఖ్యంగా బస్టాండు, రైల్వే స్టేషను, తర్వాత అలిపిరి, శ్రీవారి మెట్లు, తర్వాత లోకల్ టెంపుల్స్ కూడా తగినంత భద్రతా ఏర్పాట్లు ఏర్పాటు చేసి భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎంతమంది భక్తులు వివిధ బస్సుల్లో వస్తున్నారు, ఎంతమంది శ్రీవారి మెట్లు, అలిపిరి మీదుగా వస్తున్నారు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయడం, డ్రోన్స్ మరియు సీసీ కెమెరాల ద్వారా కమాండ్ కంట్రోల్ నుండి కూడా అబ్జర్వ్ చేయడం, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఉన్నా అటు టెక్నికల్గాను ఇటు కోఆర్డినేటివ్ ఒక ఆల్రెడీ ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న ఆఫీసర్స్ని పోస్ట్ చేస్తూ రెండు విధాల సమన్వయం చేసుకుంటూ ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా వీరికి తగిన గైడెన్స్ ఇవ్వడం, తగిన రీతిలో భద్రతా చర్యలు ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా మీడియా మిత్రులు, తర్వాత ప్రజలు అందరూ కూడా వీరిని పూర్తిగా ఎక్కువగా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది, అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక కొత్త సిస్టమ్ని ఇప్పుడు తిరుమల దర్శనం కోసం, వైకుంఠ ఏకాదశి కోసం ఏర్పాటు చేసినప్పుడు ఈ కొత్త సిస్టమ్ని ఎక్కువగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు లక్షలు అటు జమ్మూ కాశ్మీర్ నుండి కింది తమిళనాడు వరకు ప్రతి రాష్ట్రం నుండి కూడా అప్లై చేసుకున్నారు. వారిలో బేస్డ్ ఆన్ that వీళ్ళు సెలెక్ట్ కూడా అయ్యారు.
So for example Jammu Kashmir నుండి ఇరవై మంది సెలెక్ట్ చేస్తే రెండు ఇద్దరు వ్యక్తులకు టోకెన్స్ రావడం జరిగింది. సో ఆ విధంగా వీళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల నుండి వస్తారు కాబట్టి ఆల్రెడీ రోజుకి అరవై వేల మంది టోకెన్స్ ఇచ్చారు కాబట్టి మొదటి మూడు రోజులు వారు ఖచ్చితంగా మిగతా భక్తులు ఖచ్చితంగా దీన్ని అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఎవరైతే టోకెన్స్ ఉన్నారో వారు కూడా వారు కేటాయించిన రోజు వారు కేటాయించిన స్లాట్స్ ప్రకారం వస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం కలిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇటు ట్రాఫిక్ మేనేజ్మెంట్ అయితే కింద తిరుమల కానీ తిరుపతిలో కానీ లాస్ట్ మనం బ్రహ్మోత్సవాల్లో చేసినట్లుగా ఇక్కడ కూడా సెపరేట్ ట్రాఫిక్ పార్కింగ్ స్లాట్స్ కానీ తర్వాత ట్రాఫిక్ మేనేజ్మెంట్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. R T C bus stand, railway station మరియు అలిపిరి దగ్గర అటు హెల్ప్ డెస్క్లు గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్లుగా, అదేవిధంగా మెడికల్ టీమ్స్, అన్ని క్రైమ్ టీమ్స్ అన్నిటినీ కూడా మనం డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా భక్తులు వచ్చిపోవడానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ, ముఖ్యంగా మరొక మనవి రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న భక్తులకు, తర్వాత ఇక్కడ తిరుపతిలో ఉన్న ప్రజలకు మీరందరూ సహకరించాలి. ఒకటి రెండో తారీఖు నుండి ఎనిమిదో తారీఖు వరకు కూడా మళ్ళీ వైకుంఠ ఏకాదశి ఉంటుంది కాబట్టి యాజ్ పర్ the protocol ప్రకారం అందరికీ కూడా దర్శనం కలుగుతుంది. బట్ ఒకటి ఈ కొన్ని సామాజిక మాధ్యమాలు కానీ ఇటీవల కాలంలో కూడా ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వైకుంఠ ద్వార దర్శనం చేయిస్తాము అని కొంతమందితో డబ్బులు వీళ్ళు వేయించుకోవడం, తర్వాత నా దగ్గర టోకెన్ ఉందని చెప్పి నేను మీకు ఇస్తాను టోకెన్ అని చెప్పి ఇంపర్సనేషన్ చేయడం, ఇలాంటివి. సో ఇంపర్సనేషన్, నాకు ఒక వ్యక్తికి వచ్చిన టోకెన్ ఇంకో వ్యక్తికి ఇవ్వడం తప్పు. ఇచ్చిన వ్యక్తి, తీసుకొచ్చిన వ్యక్తి ఇద్దరు కూడా ఖచ్చితంగా వారిపై కూడా కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికి టోకెన్ నిర్దిష్టంగా వచ్చిందే వారే రావాలి, వాళ్ళ ఆధార్ కార్డు వాళ్ళ ఐడెంటిటీ ప్రకారం మాత్రమే వాళ్ళు రావాలి. ఇంపర్సనేషన్, ఒక వ్యక్తికి బదులు ఇంకో వ్యక్తి రావడం, లేదా సోషల్ సోషల్ మీడియాలో చెప్పిన ఇటీవల కాలంలో వచ్చినట్లుగా కొంతమంది వ్యక్తులు మీకు దర్శనం కల్పిస్తామని చెప్పి ఫేక్ టోకెన్స్ క్రియేట్ చేయడం, వీటన్నిటిపై కూడా పూర్తిగా క్యూఆర్ కోడ్ ద్వారా వెరిఫై చేయడం జరుగుతుంది. తప్పకుండా అటువంటివి ఏమైనా జరిగితే వారిపై ఐపీసీ కేసులు రిజిస్టర్ చేయడం, తర్వాత వారిపై తగిన చట్టపరంగా చర్య తీసుకోవడం కూడా జరుగుతుంది. కా తప్పకుండా అందరికీ కూడా భక్తులకి మనవి, ఇవన్నీ కూడా సహకరించాలి. ఎటువంటి సోషల్ మీడియాలో వదంతులు నమ్మాల్సిన పని లేదు. అఫిషియల్ పోర్టల్స్ లేదా అఫిషియల్ ఏవైతే అధికారులు ఇస్తారో వాటిని మాత్రమే మీరు పరిగణలోకి తీసుకోవాలని కోరుతున్నాను. తిరుమలలో పూర్తిగా అటు కమాండ్ కంట్రోల్ పరంగా అనేక మూడు వేల కెమెరాస్ ఉన్నాయి. అటు టీటీడీ, ఇటు విజిలెన్సు, తర్వాత పోలీస్ వారు ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ ద్వారా అటు మ్యాట్రిక్స్ కెమెరాస్, ఏఎన్పిఆర్ కెమెరాస్ ద్వారా లైవ్ ని చెక్ చేసుకుంటూ ప్రత్యేకంగా ఒక ఆఫీసర్ని అలొకేట్ చేసి అక్కడ పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతిలో మనకి పైన డ్రోన్స్ వాడే అవకాశం లేదు కాబట్టి, బట్ తిరుపతి పరంగా చూసినప్పుడు railway station, bus stand, Alipiri, Srivari Metlu, అటు గరుడా సర్కిల్ అన్ని చోట్ల కూడా స్టాటిక్ డ్రోన్స్ ద్వారా మనం అబ్జర్వ్ చేయడం, ఆ పబ్లిక్ యొక్క గ్యాదరింగ్ని వాళ్ళ మూమెంట్ని పూర్తిగా అటు డ్రోన్స్ ద్వారా ఇక్కడున్న కమాండ్ కంట్రోల్ ద్వారా కూడా పూర్తిగా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా ఈ కొత్త సిస్టమ్ని ఏర్పాటు చేసినాక మనం గైడ్ చేయాల్సిన అవసరం ఉంది వివిధ ప్రజలకి అందరికీ కూడా. సో దీంట్లో మీరు ప్రముఖ పాత్ర పోషిస్తారని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా టీటీడీ విజిలెన్సు, గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రెవెన్యూ విభాగము, పోలీస్ విభాగము అందరూ కూడా ఒక ఒకే డైరెక్షన్లో రాబోయే వైకుంఠ ఏకాదశిని సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేస్తామని మీ అందరి సహకారాన్ని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Okay, media మిత్రులందరికీ కూడా నమస్కారం. మనందరికీ తెలిసిందే, ఈ నెల డిసెంబర్ ముప్పై నుంచి జనవరి ఎనిమిదో తారీఖు వరకు వైకుంఠ ఏకాదశి మనము జరుపుకోబోతున్నాం. దీని సందర్భంగా పది రోజులు భక్తులందరికీ కూడా వైకుంఠ ద్వార దర్శనం కల్పించడానికి టీటీడీతో పాటు జిల్లా యంత్రాంగం పూర్తిగా సన్నద్ధమైందని మీకు తెలియజేసుకుంటున్నాం. దీంట్లో భాగంగానే రెండు రోజుల క్రితం కూడా రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘం గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మరియు రెవెన్యూ మంత్రివర్యులు, గౌరవ ఎండోమెంట్ శాఖ మంత్రివర్యులు మరియు గౌరవ రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు కూడా వాళ్ళ అధ్యక్షతన తిరుమలలో ఈ వైకుంఠ ఏకాదశికి సంబంధించి అరేంజ్మెంట్స్ అన్నింటినీ కూడా టీటీడీతో పాటు జిల్లా యంత్రాంగాన్ని వాళ్ళు రివ్యూ చేయటం జరిగింది. అంతకు ముందుగానే టీటీడీ జిల్లా యంత్రాంగం కూడా అనేక మార్లు వైకుంఠ ఏకాదశికి సంబంధించి అన్ని ఏర్పాట్లను కూడా సమీక్షించి భక్తులందరికీ కూడా మంచి ద్వార దర్శనం కల్పించడానికి అన్ని ఏర్పాట్లను కూడా ఇప్పటికే పూర్తి చేసుకుని ఉన్నాము. దీనికి సంబంధించి ఈరోజు నేను మరియు జిల్లా ఎస్పీ గారు ప్రజలందరికీ కొన్ని విజ్ఞప్తులు చేయదలుచుకున్న మీడియా మిత్రుల ద్వారా.
మనకి పది రోజులు కూడా మీరు చూసినట్టయితే గతానికి భిన్నంగా మొదటి మూడు రోజులు అంటే ముప్పై డిసెంబర్ ముప్పై, డిసెంబర్ ముప్పై ఒకటి మరియు జనవరి ఒకటో తారీఖు, ఈ పది రోజుల్లో ఈ మొదటి మూడు రోజులు ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, ఈ మూడు రోజుల్లోనే మనకు అత్యంత రద్దీ ఎక్కువగా ఉంటుంది. దీనికోసమని మొదటిసారిగా టీటీడీ వాళ్ళు ఈ డిప్ ద్వారా మనకి టోకెన్ సిస్టమ్ ద్వారా ఈ డిప్ ద్వారా సెలెక్ట్ చేయటం జరిగింది.